గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ మందిరంలో ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తూ నాయనగారికి తోడుగా ఉంటూ ఎంతో నేర్చుకున్నారు మీరందరూ. అలాంటి మీ అందరి ముందు మాట్లాడాలంటే భయం వేస్తుంది.
చెప్పమ్మా, నీకు తెలిసింది గురువు దగ్గర ఏదన్నా చెప్పండి, ఏముందమ్మా చెప్పండి.
మన తల్లిదండ్రులు ఫస్ట్ తొమ్మిది సంవ తొమ్మిది నెలలు మనల్ని మోసి కని తర్వాత మనకి గోరుముద్దలు తినిపించుకుంటూ మనం ఏది కోరితే అది, నాకు ఇది కావాలి అంటే ఇది తీసుకొచ్చి పెట్టడం, అమ్మ అయ్యా అంటూ దగ్గరికి తీసుకోవడం, మంచి చదువులు చెప్పించడం. తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత నాలాంటి నాలానే నాకన్నా ఇంకా ఎక్కువగా చూసుకునే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అదే చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన నాయనగారు కూడా మనం ఎప్పుడూ మంచిగా మాట్లాడాలి, దయాగుణం కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరికి సేవ చేయాలి అనే ఆలోచన రావాలి, క్షమించే గుణం రావాలి అనే గోరుముద్దలు ఎప్పుడు మనకి తినిపిస్తూనే ఉంటారు మన అమ్మలాగా. తర్వాత ఇంకా ఎప్పుడు నాయనగారి సేవలో ఉండాలి, స్మరణ చేస్తూ ఉండాలి, స్మరణలో తరిస్తూ ఉండాలి అని చెప్పే ఆటలు కూడా మనతో ఆడిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ ఎప్పుడైనా సరే మనం ఒక తప్పు చేస్తుంటే ఈ తప్పు చేయొద్దు, ఇట్లా చేయడం వల్ల ఫ్యూచర్లో నువ్వే ఇబ్బంది పడతావు అని చెప్పేసి మందల నుంచి చెప్తారు. అది మన మన ఫ్యూచర్ కోసం, మనం బాగుండడం కోసమే చెప్తారు. అలానే నాయనగారు కూడా చెప్పిన విషయాన్నే పదే పదే ఒకటికి నాలుగు సార్లు ఐదు సార్లు ఎప్పుడు ఇదే చెప్తారా, ఎన్నిసార్లు చెప్తారు అంటే అది మన మంచి కోసమే చెప్తున్నారని చెప్పేసి అని మీరందరు కాదు నేను ఫీల్ అవుతున్నాను. అలాగా మంచిగా మంచి నడవడి ఉండాలి, స్మరణలో ఎప్పుడు మనం స్మరణలో ఎప్పుడు దానిలోనే తరిస్తూ ఉండాలి. అలాంటి గోరు ముద్దలు అలాంటి ఆటలు మనల్ని నేర్పి మనకి నేర్పించి, మన తండ్రి ఎలా అయితే కన్యాదానం రోజు అమ్మా ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుకున్నాను, గోరుముద్దలు తినిపించుకున్నాను, అడిగినవన్నీ కాదు అనకుండా కంటి నిండి నీరు రాకుండా చూసుకున్నాను, ఇక నుంచి నాకన్నా ఎక్కువగా మీరే చూసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అట్లానే మన నాయనగారు కూడా మన చేయి పట్టుకొని ఇక మనల్ని ప పరమాత్మ దగ్గరికి అలానే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళ తీసుకువెళ్ళాలి కాబట్టి ఈ ఇరవై సంవత్సరాలు మనకి మంచి మాటలు నేర్పించు నేర్పిస్తూ ఆ స్మరణలో మనం తరించేలాగా చూడడానికి నాయనగారు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది నేను వచ్చిన ఈ కొన్ని సంవత్సరాల్లో నేను తెలుసుకుంది. నాకు పెళ్ళైన పెళ్ళైన తర్వాత ఒక టూ ఇయర్స్ నేను చదువుకున్నాను. తర్వాత నాకు కృష్ణశ్రీ పాప పుట్టింది. ఫైవ్ ఇయర్స్ నేను ఇంట్లోనే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కానీ, పాపను చూసుకోవడం వల్ల కానీ, ఏ కారణంగా అయినా సరే ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా నేను ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. తర్వాత కొంచెం ఇప్పుడు అమ్మమ్మ మెయింటైన్ చేయగల సిచ్యువేషన్కి వచ్చింది కృష్ణ, చెప్తే వినడం అట్లా. అందుకని చెప్పేసి ఏదన్నా కోచింగ్ తీసుకొని ఏదన్నా జాబ్ చేస్తే మన స్వతహాగా మనం ఇండిపెండెంట్గా మనం ఉండ ఉండొచ్చు, కొంచెం హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది ఫ్యామిలీకి అన్న ఉద్దేశంతో కోచింగ్ తీసుకోవడం జరిగింది. తర్వాత దాదాపు ఇంట్లో చెప్పకుండా కూడా ఎన్నో ఇంటర్వ్యూస్కి తిరిగాను. తిరిగినా సరే ఏ ఒక్క ఇంటర్వ్యూ నీకు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉంది స్టడీస్ తర్వాత ఎలా వస్తుంది, రాదు రాదు అని చెప్పేసి దాదాపు సిక్స్ సెవెన్ ఇంటర్వ్యూస్ తిరిగినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట, గ్యాప్ ఉంది లేదు కుదరదు జాబ్ రాదు అని చెప్పేసి. ఇలా ఉన్న సిచ్యువేషన్లో ఒకరోజు వేదశ్రీ నాకు చెప్పింది అనమాట, అక్క ప్రదక్షిణలు చేస్తానని అనుకో, నువ్వు ప్రదక్షిణాలు చెయ్యి, చిట్టి వెయ్యి అని చెప్పేసి ఒకరోజు నాకు చెప్పింది అనమాట. అయితే సరే అలానే చేస్తాను అని సంకల్పించుకొని పిన్ని మహేశ్వరి పిన్ని నేను ఇద్దరం కలిసి ఉదయం ఐదు గంటలకి ఇంటి దగ్గర బయలుదేరి ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ మందిరం దగ్గరకు వచ్చాం. వచ్చి ఆ రోజే వెయ్యి వెయ్యి ప్రదక్షిణలు చేసి ఆ చిట్టి బాక్స్లో మన నాకున్న ప్రాబ్లమ్ని దానిలో రాసి ప్రదక్షిణలు చేసి అది నమస్కారం చేసుకొని బాక్స్లో వేయడం జరిగింది. అది చేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన ఈవినింగ్ ఫోర్ ఫైవ్ కల్లా నాకు కాల్ వచ్చింది. నేను వెళ్ళిన ఆ సిక్స్ సెవెన్ ఇంటర్వ్యూస్లో ఒక కంపెనీ నుంచి నాకు కాల్ వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు నెక్స్ట్ ట్వంటీయత్ నుంచి మీరు ఆఫీస్కి రావచ్చు అని అప్రూవల్ అయిపోయాయి అని చెప్పేసి నాకు కాల్ వచ్చింది అనమాట.
అయితే దాదాపు నేను ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు నేను కోచింగ్ తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ నేను ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నాను. ఇంటర్వ్యూస్కి వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇదే జరుగుతుంది. కానీ ఏ ఒక్క ఇంటర్వ్యూకి నాకు రిప్లై అనేది రాలేదు. ఎప్పుడైతే నేను పా నడుచుకుంటూ ఇంటి దగ్గర నుంచి స్మరణ చేస్తూ మేమిద్దరం నడుచుకుంటూ వచ్చి చిట్టి వేసి ప్రదక్షిణలు చేసి ఎప్పుడైతే నీదే భారం నాయనా అని చెప్పేసి అక్కడ ఆయన పాదాల దగ్గర వదిలిపెట్టి ఎప్పుడైతే ఇంటికి వెళ్ళామో సాయంత్రానికి మాకు ఆ గుడ్ న్యూస్, ఎదురు చూసే గుడ్ న్యూస్ వచ్చిందనమాట. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అది నేను గట్టిగా నమ్మాను, నాకు ఖచ్చితంగా నాయన గారు ఇప్పిస్తారు, ఏదో అడ్డుపడుతుంది నాకు, ఏంటి అది ఎందుకు అడ్డుపడుతుంది రాకుండా, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను ఏది రావట్లేదు ఏంటి అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అనిపించి ఇంకా నీదే భారం నాయన, అది ఎందుకు అడ్డుపడుతుందో నువ్వే క్లియర్ చేయాలి, నా చేతిలో ఏం లేదు అని చెప్పేసి ఇద్దరం అక్కడ ఆయన పాదాల దగ్గర వదిలేసి ఇంటికి వెళ్ళాం. వెళ్ళాక మంచిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ రోజు. ఎందుకంటే అన్ని నెలల నుంచి ఎదురు చూసి చూసి ఉండి ఒకేసారి వచ్చింది అంటే చాలా సంతోషంగా అనిపించింది. అంతే.
అనుభవం చెప్తాను, మా అనుభవం చెప్తున్నాను చెప్పాను. మందిరంకి వచ్చిన తర్వాత అట్లా చెప్పాను. మందిరంలోకి వచ్చి గురుగారి దయ వల్ల వచ్చిందంటే అదృష్టం.
అదే నాకు నా యొక్క అనుభవాన్ని మీతో షేర్ చేయాలనిపించి చెప్పాను. అందరికీ జయ గురు.
నేను ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, గురువుగారు ఉంటే ఆశ్రమం కాడికి రావటం కాదు. కృష్ణయ్య గారు వచ్చారా, అయితే ఆశ్రమం కాడికి వెళ్దాం. లక్ష్మణ్ గారు వచ్చారా, ఆశ్రమం కాడికి వెళ్దాం. పద్మాకయ్య గారు వచ్చారా, ఆశ్రమం కాడికి. అంటే ఎవరో వస్తే ఆశ్రమం కాడికి రావటం కాదు, ఎవరి కోసమో రావటం కాదు. ఎందుకంటే ఒకళ్ళతో నిమిత్తం లేకుండానే ఆశ్రమంలో ఆ శక్తి ఉందని తెలియాలి మీకు. కృష్ణయ్య గారికి సంబంధం లేకుండానే ఆశ్రమం కానికి వెళ్తే నాకు మంచి జరుగుద్ది అనే ఆలోచన మీకు కలగాలనేది నా ఆలోచన. మనందరికీ ఏంటంటే మనకి ఈ లోకంలో జీవించాలంటే మాయ అడ్డుపడుతూ ఉంటుంది. మాయను అధిగమించాలి అంటే దైవశక్తి కావాలి. దైవశక్తి ఎవరిస్తారండి? దైవశక్తి ఎవరిస్తారు? ఎక్కడి నుంచి వస్తుంది మనకి? వేరే వాళ్ళైతే ఎంతో ఇబ్బంది పడాలా, మనం అసలు ఎక్కడికి వెళ్ళక్కల్లా, ఇబ్బంది పడక్కల్లా. కింద ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, పైన ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. పెద్ద సబ్ స్టేషనే ఉందనుకోండి, లేకపోతే పెద్ద పవర్ స్టేషనే ఉందనుకోండి. కింద ఒక పవర్ స్టేషన్ ఉంది, పైన ఒక పవర్ స్టేషన్. అదేంది గురుగారు పవర్ స్టేషన్ అన్నారు, ఎప్పుడు కనపడలేదని అంటారమ్మా?
లేదమ్మా? ఓకే. కింద ఉన్నటువంటి పీఠం ఏదైతే ఉన్నదో అది ఒక శక్తి కేంద్రం. పైన ఉన్నటువంటి పీఠం ఏదైతే ఉన్నదో ఇది ఒక శక్తి కేంద్రం. ఓకే, అర్థమైందమ్మా? ఎవరైనా కానీ వాళ్లకు ఎప్పుడైనా కానీ ఎలాంటి ఇబ్బంది కలిగినా, అది శారీరకంగా కానీ, మానసికంగా కానీ, వ్యావహారికంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ ఎలాంటి ఇబ్బంది ఎవరికి కలిగినా కానీ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరికి మొరపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆశ్రమానికి వస్తే చాలు, మీకున్నటువంటి సమస్యలు నివృత్తి అవుతాయి, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇది నేను చెప్పేది. ఇప్పుడే కాదు, నేను ఇంతకుముందు నుంచి కూడా అదే చెప్తున్నా. నేను చాలా సంవత్సరాల నుంచి అందరికీ చెప్పేది అదే అనమాట. మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆశ్రమానికి రండి. కృష్ణయ్య గారి దగ్గరకు అవసరం లేదు, వేరే ఇంకెక్కడికో అవసరం లేదు, మనుషులతో పని లేదు మీకు. మనుషులు ఒక్కోసారి మీకు అందుబాటులో ఉండొచ్చు, అందుబాటులో ఉండకపోవచ్చు, మనుషులతో సంబంధం లేదు. మా ఇంట్లో వాళ్ళకు కూడా అదే చెప్తా. మా చెల్లికి కానీ మా కుటుంబ సభ్యులందరికీ కావాలంటే మీరు ఎప్పుడైనా ఫోన్ చేస్తారండి, మా భారతక్కిన తర్వాత అయినా మీరు అడగండి, మా ఫ్యామిలీ మెంబర్స్, మా బుచ్చికి ఎవరికైనా చెప్తా, మీకేదైనా ప్రాబ్లమ్స్ వస్తే నన్ను అడగొద్దు, గురువు గారిని అడగండి. మా చెల్లికి కూడా అదే చెప్పా, మా అక్కయ్యకి అదే చెప్పా, మా పిల్లకి అదే చెప్తా. మా అమ్మాయి ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు సంబంధం లేదు, గురువుగారిని అడుగు. ఎందుకంటే నువ్వు నాకు చెప్పేవనుకో, నేను కూడా వారికే చెప్పేది. మళ్ళీ వయా మీడియా ఎందుకు, డైరెక్ట్ నువ్వే కాంటాక్ట్ పెట్టుకో, డైరెక్ట్ నువ్వే గురువుగారు చెప్పుకో అని చెప్తా. ఇంట్లో ఎవరికైనా కానీ అదే ఒకటే ఫండమెంటల్. ఇంట్లో వాళ్ళకే కాదు, భక్తులకు కూడా అదే ఫండమెంటల్. ఎప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఆశ్రమానికి వస్తే చాలు, పీఠానికి ప్రదక్షిణ చేస్తే చాలు. ఇప్పుడు సౌజన్య ఏం చెప్పింది, వాళ్ళకు ప్రాబ్లం వచ్చింది, ఆఫర్ లెటర్ రాలేదు, ఏం చేశారు, ఇంటికాడి నుంచి ఇక్కడికి పాదయాత్ర చేశారు. ఇంటికాడి నుంచి ఇక్కడికి పాదయాత్ర ఎన్ని కిలోమీటర్లు? ఐదు కిలోమీటర్లు ఉండదమ్మా, మినిమం ఒక సిక్స్ కిలోమీటర్స్ అయినా ఉంటుంది, ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు ఉండొచ్చు. వాళ్ళు ఆరు కిలోమీటర్లు ఇంటికాడి నుంచి ప్రొద్దుటే లేస్తారు, తెల్లవారుజామున లేసారు. మళ్ళీ ఎండాకాలం అయితే కాళ్ళు కాలుతాయి, ప్రొద్దుటే వస్తే కోటేశ్వరరావుని చెప్పుకోడు, చీకట్లో ఏం పోతారంటాడు. మళ్ళీ ఇవన్నీ చూసుకొని రావాలి. తెల్లవారుజామున లేచి వాళ్ళు ఆశ్రమానికి వచ్చారు, స్మరణ చేసుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే ఆశ్రమానికి వచ్చి మళ్ళీ ఆశ్రమంలో కూడా వెయ్యి ప్రదక్షిణ చేశారు. మా సీత వెయ్యి ప్రదక్షిణ చేసింది, మా వేదశ్రీ వెయ్యి ప్రదక్షిణ, నేను వెయ్యి ప్రదక్షిణ చేశా. ప్రాబ్లం ఉన్న చాలామంది నూట ఎనిమిది సార్లు మామూలుగానే చేస్తారు ప్రదక్షిణలు. ఎక్కువ అవసరమైనప్పుడు, ఎక్కువ ఎనర్జీ కావాల్సి వచ్చినప్పుడు ఎక్కువ ప్రదక్షిణ చేయండి, ఖచ్చితంగా ఆ శక్తి మీకు ప్రసరితమవుతుంది, మీకున్నటువంటి దోషాలు నివృత్తి అవుతాయి, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి.
ఇప్పుడు సౌజన్యకేంటి, ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసి ఇంటికి వెళ్ళింది. సాయంత్రం కల్లా ఫోన్ చేసి చెప్పారు వాళ్ళు, ఆఫర్ లెటర్ వచ్చేసింది. అంతేకమ్మా వచ్చేసింది. ఇట్లా సౌజన్యకే కాదు, చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి. కొన్ని కొన్ని సమ ఇప్పుడు మనం ఆశ్రమానికి వస్తామనుకోండి, అందరితో అన్నీ పంచుకోలేము. ఎంత మా ఇప్పుడు గౌరీ ఎంతసేపు మాట్లాడినా కానీ కొన్నే చెప్పింది, అన్నీ చెప్పిద్దా పద్మక్కతోటి లక్ష్మక్కతోటి అన్నీ చెప్పిద్దా? కొన్నే చెప్పగలుగుద్ది, కొన్ని చెప్పలేకపోవచ్చు. అలా కొన్ని చెప్పలేనటువంటివి గురువుగారికి చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచంలో మనం ఎవరికీ చెప్పలేనటువంటి బాధ ఏదైనా ఉంటే, కొన్ని చెప్పుకోలేనటువంటి బాధలు ఉండొచ్చు, అన్నీ చెప్పలేకపోవచ్చమ్మా, కొన్నే చెప్పగలిగే ఉంటాయి. అలాంటి చెప్పలేనటువంటి బాధలన్నీ కూడా అక్కడ గురువుగారు పీఠం ముందు నిల్చొని ఒక పేపర్ మీద రాసి ఇవ్వచ్చు. నీకు పేపర్ మీద రాసి ఇవ్వడానికి నీకు చదువు రాకపోతే పేపర్ ఇలా పట్టుకొని నీకున్న ప్రాబ్లమ్స్ని గురువుగారికి చెప్పి ఈ పేపర్ ఆ బాక్స్లో వేస్తే గురువుగారు చూసుకుంటారు. ఇలా చాలామందికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇలా గురువుగారికి చెప్పుకోవటం ద్వారా, ఆ బాక్స్లో వేయటం ద్వారా పౌర్ణమి రోజు మనం ఈ హోమంలో వాటిని సమర్పిస్తాం. ఆ చీటీలు రాస్తే ఎవరు చదవరమ్మా. కొంతమంది అనుకుంటారు చీటీ రాసి ఏదైనా వేస్తే అదిలో ఉంటే ఏమైనా చదువుతారేమని, అది ఎవరు చదవరు. ఆ తాళం చేయి నా దగ్గరే ఉంటుంది. అర్థమైందమ్మా? పౌర్ణమి రోజు ఓపెన్ చేస్తాం, పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇలా తీసుకొని మనం మంత్రం చదువుతాం కదా, ఆ మంత్రం చదివేప్పుడు ఆ నేతిలో ముంచి వాటిని స్వాహ అంటూ సమర్పిస్తాం. నేను పోస్ట్ మ్యాన్ లాగా, నేను ఎవరిని పోస్ట్ మ్యాన్ లాగా, ఎవరికి? మీకు గురువు గారికి మధ్యలో, మీకు గురువు గారికి మధ్యలో పోస్ట్ మ్యాన్. మీరు అక్కడ వేసిన లెటర్ తీసుకెళ్ళి పరమాత్మకు సబ్మిట్ చేస్తా. ఏదన్నా ఉంటే నాకేం చెప్పరు ఆయన. అర్థమైందమ్మా? మీకు ఏదైనా లాభం వస్తే మీకు వస్తే నాకు వస్తే మీకే వస్తుంది. మీకు ఎప్పుడూ లాభం రావాలని కోరుకుంటా నేను. ఓకే, ఎందుకు లాభం రావాలని కోరుకుంటా? మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే నలుగురికి సేవ చేస్తారు అనే ఉద్దేశంతో. ఓకే అమ్మా. దయతల సద్గురు ప్రభు మహారాజు కూర్చో.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.